ధవళేశ్వరంలో పురాతనమైన ఎన్ఎంఈ లూథరన్ చర్చిలో క్రైస్తవులు ప్రశాంతంగా ఆరాధన జరుపుకునేందుకు కూడా అవకాశం లేకుండా చేశారని ధవళేశ్వరం పోలీసులు ఏకపక్షంగా పాస్టర్ను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించడంపై ఎన్ఎంఈ చర్చ్ పరిరక్షణ కమిటీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ధవళేశ్వరం పోలీసులు కడియం సీఐ ద్వారా తహసీల్దార్కు ఉత్తర్వులున్నాయని చెప్పి రెవరెండ్ జి కిరణ్ బాబుని పోలీస్ స్టేషన్కు తరలించారని, ఈ అరెస్టు విషయంలో ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ తరపున కేసు వాదిస్తున్న న్యాయవాది దాసరి నవీన్ తహసీల్దార్తో మాట్లాడగా తాను ధవళేశ్వరం సీఐకి మౌఖిక లిఖితపూర్వకమైన ఆదేశాలు ఇవ్వలేదని బదులిచ్చారని, పోలీసులు తన పేరును ఎందుకు వాడుతున్నారో తెలియడం లేదని చెప్పారన్నారు. The Rajahmundry press క్లబ్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో కమిటీ సభ్యుడు M Pramod Kumar, TP Manikumar, pastor G Kiran Babu మాట్లాడారు. చర్చిలో ఆడ్హాక్ ప్రతిపాదిక పాస్టర్గా పనిచేస్తున్న ఎస్ అనిల్, ట్రెజరర్ కె ప్రవీణ్లు చర్చి నిధులను సుమారు 80 లక్షల రూపాయల వరకు దుర్వినియోగం చేస్తున్నారని, ప్రతి ఆదివారం ఆరాధనా సమయంలో ఇస్తున్న లక్షల రూపాయల కానుకలు వస్తున్నాయని, వాటికి చర్చి ఖాతాలోకి జమ చేయడం లేదని ఆరోపించారు.
పెట్టుకొని నా ఆధ్వర్యంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టి ఎటువంటి నిర్ణయాలు చేసినా కూడా నా లీగల్ నోటీస్ ఇచ్చారు కాబట్టి ఆ లీగల్ నోటీస్ని నేను గుంటూరు జిల్లా కోర్టులో నేను ప్రజెంట్ చేస్తాను మీ తరఫున. ఆయన ఇస్తున్న ఇలాంటి ఇర్రెగ్యులర్ ఆర్డర్స్ చెల్లుబాటు కాదు అని చెప్పేసి అడ్వకేట్ కమిషన్ గారు తెలియపరచడం జరిగింది. అదే అడ్వకేట్ కమిషన్ గారిని కూడా మేము ఏం అడిగామంటే, సార్ హైకోర్టులో ఆర్డర్ ప్రకారము, కామన్ ఆర్డర్ ప్రకారము ఆయనకు అధికారాలు లేనప్పుడు ఇటువంటి violation of the high court orders contempt of court ఎందుకు మూవ్ చేయకూడదు సార్ అనే ఒక విజ్ఞాపన కూడా మేము చేశాము. కాబట్టి అది కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ సమయంలో మా సభ్యులు
10 సంవత్సరాలుగా మా యొక్క ఎన్ఎంఈ లూథరన్ దేవాలయంలో రెవరెండ్ అనిల్ కిరణ్ అనే పాస్టర్ గారు 2021 నుంచి అన్యాక్రాంతముగా తప్పుడు ఆర్డర్లతో మా యొక్క సంఘంలో చొరబడి అసిస్టెంట్ పాస్టర్గా వచ్చి మెయిన్ పాస్టర్లందరినీ గందరగోళాన్ని సృష్టించి వారిని బలవంతంగా పంపించేస్తూ ఆయనతో పాటు ఒక ట్రెజరర్ గారిని ఏర్పాటు చేసుకొని జె ప్రవీణ్ అనే అతన్ని ఏర్పాటు చేసుకొని ఇద్దరు కూడా సంఘంలో ఉన్న నిధులను దుర్వినియోగం చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా మాకు సంఘానికి ప్యారిస్ కౌన్సిల్ కమిటీ అని ఉంటుంది. దానికి ఎన్నికలు నిర్వహించకుండా ఎడహా కమిటీ అనే పేరుతో 6 నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ బిషప్ గారు ఈస్ట్ గోదావరి మోడరేటర్ ఏఎల్సి వారు ఉత్తర్వులతో ఎటువంటి లీగల్గా చెల్లుబాటు కాని ఆర్డర్స్తో ఈయన ఎడహా కమిటీని, ట్రెజరర్ గారిని ఏర్పాటు చేసుకుని సుమారు ఒక 80 లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారు. 2024 మాకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి, కొత్త పాస్టర్లని నియమించడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో భాగంగా 2024 మే 30వ తారీఖున మేమందరము కూడా ఒక కమిటీగా ఏర్పాటయ్యి ఎన్ఎంఈఎల్ చర్చి పరిరక్షణ కమిటీగా ఏర్పడి నిధుల దుర్వినియోగం జరుగుతున్నాయి, సరేలా అనిల్ కిరణ్ అనే పాస్టర్ గారిని ట్రాన్స్ఫర్ చేసి ఆయన స్థానంలో మరొకరిని మాకు నియమించండి అని ఈ తూర్పుగోదావరి సినడ్ వారిని మేము ప్రత్యేకంగా విజ్ఞాపన చేసినప్పుడు వాళ్ళు స్పందించి మాకు మెయిన్ పాస్టర్ లేని కారణాన్ని చేత రెవరెండ్ గుర్రపు కిరణబాబు గారిని 31/5/2024 తారీఖున మా సంఘానికి ఒక మెయిన్ పాస్టర్ గారిని నియమించడం జరిగింది. ఈ క్రమంలో 1/6/2024న గుర్రపు కిరణ్ బాబు గారు జాయిన్ అయ్యి మా యొక్క సంఘంలో ఆరాధన చేశారు. ఆ రోజు మాకు పరిశుద్ధ వారము, పరిశుద్ధ సంస్కారం కాబట్టి పరిశుద్ధ సంస్కారాన్ని కూడా ఆయన ఆచరించి మా సంఘ సభ్యులకి ఆ సంస్కారాన్ని కూడా అందించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఎవరైతే నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారో వారందరూ కూడా ఒక ఎటువంటి చెల్లుబాటు కాని ఏఈఎల్సి మోడరేటర్ గారు ఆయన పరదేశ్ బాబు గారి దగ్గర నుంచి వెళ్ళి ఒక తప్పుడు ఉత్తర్వులు తీసుకుని వచ్చి 7/6/2024 తారీఖున మా పాస్టర్ గారిని జి కిరణ్ బాబు గారిని సఖినేటిపల్లి ఎపిఫానియా చర్చికు బదిలీ చేస్తున్నాము, ఆయన అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక తప్పుడు ఆర్డరు తీసుకురావడం జరిగింది. అయితే ఏఈఎల్సి మోడరేటరు పరదేశ్ బాబు గారికి ఒక హైకోర్టు వారు కామన్ ఆర్డరు ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కామన్ ఆర్డర్లో ఆయన ఎటువంటి నిర్ణయాలు చేయాలి అన్నా కూడా ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టి నిర్ణయం తీసుకోవాలి. ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టాలి అని అంటే హైకోర్టు వారు ఒక అడ్వకేట్ కమిషన్ ని నియమించింది. ఆ అడ్వకేట్ కమిషన్ పరిధిలోనే ఈ యొక్క ఏఈఎల్సి పనిచేయాలా. ఈ ఏఈఎల్సి కౌన్సిల్ కూడా ఆ అడ్వకేట్ కమిషన్ పరిధిలోనే పనిచేయాలా. పరదేశ్ బాబు గారు తన ఇష్టం వచ్చినట్లు స్వయంగా నిర్ణయాలు చేయడానికి ఆ హైకోర్టు ఉత్తర్వుల్లో అధికారాలు ఇవ్వబడలేదు. కాబట్టి మేము 9/6/2024న సిఏ గారు మా యొక్క సంఘానికి వచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ ధవళేశ్వరం వారు మా యొక్క ఆరాధనని నిలిపివేయడం జరిగింది. మా యొక్క ఆరాధనని నిలిపివేయడమే కాకుండా మీకు ఎటువంటి అధికారాలు మోడరేటర్ గారికి ఉన్నాయి అని చెప్పి మా మీద ఇప్పుడున్న మీతో మాట్లాడుతున్న సభ్యులందరి మీద బైండ్ ఓవర్ కేసులు బనాయించడం జరిగింది అన్యాక్రాంతముగా. మాకు ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. ఏఈఎస్ ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘానికి ఒక ప్రత్యేకమైన కాన్స్టిట్యూషన్ ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ కి లోబడి మాకు ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి. మా పరిధిలో 6 సినడ్స్ ఉంటాయి. ఏ సినడ్కి సంబంధించిన బిషప్ గారు ఆ సినడ్లో ఉన్న పాస్టర్స్ ని ఒక సంఘం నుంచి ఒక సంఘానికి బదిలీ చేస్తూ వస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆయన ఇచ్చిన మోడరేటర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చెల్లుబాటు కావు అని మేము హైకోర్టు ఆర్డర్స్, కాన్స్టిట్యూషన్ అన్ని కూడా మేము వివరంగా చూపించాము. మేము.
ఎన్ఎంఈ లూథరన్ చర్చికి సంఘ కాపరిగా నేను నియమితం జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడ ఉన్న స్థానిక పాస్టర్ గారు, అడ్హాక్ కమిటీ సభ్యులు నన్ను అడ్డగించి మోడరేటర్ బిషప్ గారి ద్వారా ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేయించి నన్ను సఖినేటిపల్లి ప్యారిష్ పాస్టర్గా ఒక ఆర్డర్ తీసుకొని వచ్చి నన్ను అక్కడికి వెళ్ళమని వారు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు నా చేతికి మోడరేటర్ ఇచ్చిన ఆర్డరు చేతికి అందలేదు, వారి దగ్గర పెట్టుకున్నారు. దీంట్లో పోలీసు వారిని వారు ఇన్వాల్వ్ చేస్తూ మా మీద అనవసరమైనటువంటి కేసులు బనాయిస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి సంఘటన నిజంగా బాధాకరమైనటువంటి సంఘటన. నేను యథావిధిగా ఆరాధన కొరకు దేవాలయంలోకి వెళ్తుంటే మెయిన్ గేట్ దగ్గరే పోలీసులు నన్ను ఆపడం జరిగింది. మరి నన్ను ఎందుకు ఆపారండి, నేను ఏ నేరం చేశాను అని అడిగినప్పుడు, మీకు నోటీస్ వచ్చిందండి, మిమ్మల్ని రానివ్వద్దని నోటీస్ వచ్చిందంటే నాకు ఎటువంటి నోటీస్ రాలేదు, మీకు వస్తే చూపించండి అని పోలీసు వారిని, కానిస్టేబుల్ గారిని అడగడం జరిగింది. ఆయన వెంటనే ఫోన్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఎస్ఐ గారితో ఫోన్ చేసి నాతో మాట్లాడించారు. ఎస్ఐ గారు ఒకసారి మీరు చర్చ్ దగ్గర, స్టేషన్ దగ్గర రండి, మీతో మాట్లాడాలని చెప్పారు. నేను మరి ఆరాధన టైం అయిపోతుంది కదండి అని అంటే ఒక 2 నిమిషాల్లో మీరు వెళ్ళిపోదురు కానీ ఎస్ఐ గారు చెప్పడం వలన నేను కానిస్టేబుల్ బండి ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎస్ఐ గారు లేరు. నన్ను అక్కడ కూర్చోండి పెట్టేసి, మరి ఎస్ఐ గారు లేరు కదండి, మాకు ఆరాధన టైం అయిపోతుంది కదంటే కూర్చోండి, ఎస్ఐ గారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అని చెప్పి ఆయన పావు గంటకు వచ్చిన తర్వాత మీ మీద కేసులు పెట్టామండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామండి, మిమ్మల్ని బైండ్ ఓవర్లో పెట్టేసి కూర్చోబెట్టేస్తున్నామండి అని అన్యాయంగా అక్రమంగా మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆరాధన అయినంత వరకు మేము దేవాలయంలో ఎటువంటి గొడవ చేయలేదు, ఎటువంటి సమస్య సృష్టించలేదు. దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కనీసం ఒక పాస్టర్గా కాకుండా సంఘ సభ్యునిగా అయినా వెళ్ళి ఆరాధనలో పాలు పొందుతానంటే దానికి కూడా మరి పోలీసులు అడ్డం పెట్టి మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది ఇప్పటివరకు. అందుకే ఆలస్యమైంది. మరి సిఐ గారు వేరే ఊర్లో ఉండటం వలన, ఆయన లీవ్లో ఉండటం వలన కడియం సిఐ గారు ఫోన్ చేసి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, మీరు రాజమండ్రి చర్చికి వెళ్ళండి, ముందు మీరు ఎక్కడ చేశారో అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దండి, మీరు ఈ సంఘ సభ్యులు కాదంట అని ఆయన చెప్తుంటే, నేనన్నా నేను సంఘ సభ్యుని కాదని అంటారు ఏంటంటే, మా ధవళేశ్వరమే, ఆ సంఘంలో పుట్టాను, ఆ సంఘంలో పెరిగాను, ఆ సంఘంలో బాప్తీసం తీసుకున్నాను, ఆ సంఘంలో పెళ్లి చేసుకున్నాను, ఆ సంఘంలో సండే స్కూలు, ఆ సంఘంలో యూత్ మెంబర్ నేను, నన్ను కాదంటున్నారు ఏంటంటే ఆయన ఇంకా ఏ సమాధానం చెప్పకుండా ఇది ఎంఆర్ఓ గారు ఆర్డర్స్ అండి అని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. ఈ అన్యాయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి పత్రికా విలేకరులుగా సహోదరులుగా ఉన్నటువంటి మీరు మా పక్షంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, మాకు న్యాయం జరిగించాలని, అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిపైన చర్య తీసుకోవాలని పత్రికా విలేకరుల ద్వారా మేము అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం.